రామాయంపేట మున్సిపల్ పట్టణ పరిధిలోని ఒకటో వార్డులో ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులకు కాంగ్రెస్ నాయకుడు ఎన్ని శెట్టి అశోక్ తన కుమార్తె డాక్టర్ సింధు ఎంబీబీఎస్ పూర్తి చేసుకున్న సందర్భంగా ఆమె పేరు మీద పాఠశాలలో పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, పెన్సిల్, విద్యార్థులకు కావాల్సిన మెటీరియల్ అందజేశారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు, కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు అంతా కూడా పేదవారే ఉంటారని, కొంతైనా సేవ చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని వారు తెలిపారు. తాను పుట్టిన గ్రామంలో ఇలాంటి సేవ కార్యక్రమాలు కొంతైనా చేయాలని ఆమెను స్ఫూర్తిగా తీసుకుని విద్యార్థులు కష్టపడి చదివి ఉన్నత స్థాయికి ఎదగాలని, ఉన్నత స్థాయికి ఎదిగిన విద్యార్థి డాక్టర్ సింధులాగా దాతలు ముందుకొచ్చి ఇంకా సేవా కార్యక్రమాలు చేయాలని వారు కోరారు. పాఠశాల విద్యార్థులకు స్టడీ మెటీరియల్ అందజేసిన ఎన్నిశెట్టి అశోక్ ని ఈ సందర్భంగా పాఠశాల ఉపాధ్యాయ బృందం శాలువాతో సన్మానించారు. పాఠశాలలో విద్యా బోధన చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని కాంగ్రెస్ నాయకులు శాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ పట్టణ అధ్యక్షుడు డాకి స్వామి, చింతల స్వామి, ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు భైరం కుమార్, జహీర్, దామోదర్, గణేష్, శంకర్, సాకేత్, రాజు, సురేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు పంచుకోవద్దు, ఎప్పుడైతే పెట్టు.
అది పెట్టు ప్యాకెట్ అది.
కుమార్ భాయ్
అరే ఒక్కటి కనిపించదు, అది మొత్తం పెట్టాలి.
పెన్ను పెన్ను
గట్ల ఒకటి ప్యాకెట్.
పెన్ను పెట్టిరా? పిల్లలు కనబడుతుందా?
అరే బాబు, ఇట్లాంటి ఇట్లాంటి
వికెట్ది.
పిల్లలు అందరూ ఒకసారి రమ్మని బయటకి. వాళ్ళకి ఇవ్వాలి కదా, పిల్లలకు ఎవరు ఇచ్చిర్రు అనేది తెలవాలి కదా. ఒక స్పీచ్ ఇద్దాము. ఈ నోట్బుక్కులు, పలకలు, పెన్నులు, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఎవరి ద్వారా వచ్చినాయి? మన ప్రముఖ వ్యాపారవేత్త అశోక్ గారి కూతురు డాక్టర్ సింధు. సింధు మీకోసము ఇవన్నీ పంపింది. అశోక్ గారు తీసుకొచ్చి మీకు ఇస్తున్నారు కాబట్టి అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. డాక్టర్ అయిందా? డాక్ డాక్టర్గా మంచి పురోగతి చెందాలని కోరుకుందాం. ఓకేనా? చప్పట్లు కొట్టండి మళ్ళీసారి. ఇలాగే మనకు ఇంకా కొన్ని పుస్తకాలు ఏవో ఏవో అవసరం ఉంటే అవి తేవాలని కోరుకుంటున్నాం. ఎవరికి ఇష్టం ఉన్నాయి వాళ్ళు ఇవ్వచ్చు, ఏదైనా సరే ఒక పెన్సిల్ అయినా. మంచిగా వస్తుందా ఫోటో? ఈ నీడ కొంచెం డౌట్. మేడం
ఇంకొన్నాయా అసలు?
ఉన్నాయండి.
వాళ్ళని కూడా
కాని తొందరగా మనం కాని ఫాస్ట్.
ఖాళీ ఫోటో చేయాలి.
ఇప్పుడు అందరు ఫోటో తీసుకో.
మహాత్మా గాంధీని తయారు చేయమంటే భగత్ సింగ్ తయారు. నేడు రామాయంపేట పట్టణంలో గల ఎస్సీ కాలనీలో గల ప్రాథమిక పాఠశాల పట్టణంలో గల ఎస్సీ కాలనీలో ప్రాథమిక పాఠశాల అర్జునవాడలో ఈరోజు ప్రముఖ వ్యాపారవేత్త ఎన్శెట్టి అశోక్ గారు తన కుమార్తె డాక్టర్ అయిన సందర్భంగా ఆయనే అతని బిడ్డ పేరు మీద ఈరోజు స్కూల్లో పేద పిల్లలు చదువుతున్నారనే ఉద్దేశంతో వాళ్ళకు నోట్బుక్స్, పెన్నులు, బుక్స్, ఇంకా పెన్సిల్ గిన వగైరా వగైరా అన్నీ ఇప్పించడం జరిగింది. ఎందుకంటే చదువుతో మాత్రమే ఏదైనా సాధిస్తామనే ఉద్దేశంతో అలా బిడ్డను దృష్టిలో పెట్టుకొని ప్రతి పేదోళ్ళు చదువుకుంటే ఏ స్థాయికన్నా వెళ్తారనే ఉద్దేశంతో ఒక మంచి మనసుతో, నిండు మనసుతో మా స్కూల్లో ఉన్న పేద బిడ్డలకు సాయం చేసినందుకు ప్రత్యేకంగా అశోక్ గారి కుమార్తె సింధు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి సహాయం ప్రతి ఒక్కరూ చేయాలి. ఈరోజు చాలామందికి డబ్బులు ఉన్నాయి కానీ పనికిరావు. డబ్బులున్న వాళ్ళు సేవ చేయరు. ప్రజలకు సేవ చేస్తే అది ఎప్పుడు నిరంతరం బ్రతుకుతుంది. కాబట్టి ఇలాంటి పిల్లలకు సేవ చేయాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. వాళ్ళే చేస్తున్నారు.
వాళ్ళను
సభకు నమస్కారం. మా స్కూల్ మీద ఇంత అభిమానంతో ఇన్ని వస్తువులు ఎనిశెట్టి అశోక్ గారి కూతురైన డాక్టర్ సింధు గారి విరాళం చేత పలకలు, పుస్తకాలు, నోట్బుక్లు, పెన్సిళ్ళు, ఎరేజర్లు ఇవన్నీ ఈ పేద పిల్లలకు ఇచ్చినందుకు మేమెంతో రుణపడి ఉంటాం. మీరు ఇంకా ఎవరైనా ఏది ఇవ్వాలనుకున్నా ఒక చిన్న వస్తువు అయినా సరే, ఒక బల్బం అయినా సరే ఒక దాతగా వచ్చి ఇస్తే మేము సంతోషపడతాం. ఏ చిన్న వస్తువు అయినా మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం.
మా మీద అభిమానంతో మమ్మల్ని కూర్చోబెట్టి మమ్మల్ని శాలువాతో సన్మానించడం కూడా మాకెంతో సంతోషకరంగా ఉంది. ఇంత అభిమానంగా మీరు చేస్తుంటే మాకు ఇంత ఇంకా ఉత్సాహంగా చెప్పాలని అనిపిస్తుంది. మా టీచర్లు బాగా చెప్తున్నారు, మీరు చూసుకోవచ్చు, టెస్ట్ కూడా చేసుకోవచ్చు, చాలా బాగా చెప్తున్నారు. కాబట్టి ఇది ఈ విధంగా కొనసాగాలంటే మీరు ఇలాంటి దా దాతలు కొన్ని ఇచ్చినట్టుంటే పిల్లలు కూడా సంతోషపడతారు, బాగుపడతారని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఎస్సీ కాలనీకి చెందినటువంటి ప్రాథమిక పాఠశాల హర్జనవాడలో నిరుపేద విద్యార్థులైన నిరుపేద తల్లిదండ్రుల కుమార్తెలు కుమార్ బిడ్డలైనటువంటి నిరుపేద స్కూల్ అయినటువంటి హర్జనవాడకు సంబంధించినటువంటి స్కూల్లో మరి రామాయంపేట పట్టణానికి చెందినటువంటి ఎన్షెట్టి అశోక్ గారు మా యొక్క మిత్రులు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి యొక్క కుమార్తె కష్టపడి డాక్టర్ కోర్సు చేసి డాక్టర్ వైద్య వృత్తిలో కొనసాగడం జరుగుతూ ఉంది. ఆ అమ్మాయి ఏ విధంగానైతే కష్టపడితే చదువులో కష్టపడుతూ పైకి ఏ విధంగానైతే వస్తామని చెప్పి మా మంచి ఉద్దేశంతో ఇలా నిరుపేద స్కూల్ను ఒక ఎన్నుకొని ఆ నిరుపేద విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యపుస్తకాలతో పాటు పెన్నులు, పెన్సిల్స్, ఎరేజర్స్తో పాటు వారికి ప్రోత్సాహం ఇచ్చే విధంగా ఈరోజు వాళ్ళ తండ్రి గారి ద్వారా పంపించడం జరిగింది. దీనికి మేము హర్షిస్తున్నాము. ఇదే పూర్తిగా తీసుకొని రామాయంపేట పట్టణంలోని ఇంకా ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తల్లిదండ్రులు గుర్తించి ఇదే విధంగా మన రామాయంపేటను మనమే కాపాడుకునే దిశగా మన రామాయంపేటలో ఉన్న లోపాలను కూడా మనమే కనిపెట్టే విధంగా ఇలా ప్రతి ఒక్కరు ఒక గల్లీకి ఒక నలుగురు ఐదుగురు ఈ విధంగా వస్తూ పోతుంటే మన రామాయంపేటలో వెలుగులు వెలుజమ్ముతాయని చెప్పేసి దీనికి ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని రాబోయే రోజుల్లో కూడా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఇలాంటి నిరుపేద స్కూళ్ళలో కానీ, గిరిజన తాండాలలో కానీ, ఎస్సీ కాలనీలో కానీ, బీసీ గిరిజన బహుజన ప్రతి స్కూల్లో ఈ విధంగా పాఠ్యపుస్తకాలను మనం ప్రోత్సహిస్తే కనుక మరి ఆ పిల్లల భవిష్యత్తు బాగుంటుందని చెప్పేసి నేటి పిల్లలు రేపు భావితరాలకు మనకు ఆదర్శంగా నిలుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియ.